నా కళ్లలోకి నేను చూసుకోలేకపోయాను. నిన్న రాత్రి జరిగింది ప్రేమ కాదు, బలవంతం కాదు. అది కేవలం నిశ్శబ్ద అంగీకారం లేదా బహుశా నిస్సహాయత. కాని ఉదయం ఆమె అద్దంలో చూసుకున్నప్పుడు ఏదో లాక్కున్నట్లు ఆమెకు అర్థమైంది. అస్సలాం వాలెకుం ఫ్రెండ్స్, నా పేరు సనిహా. నా భర్త సైన్యంలో ఉన్నాడు మరియు ఎక్కువగా నగరం వెలుపల ఉంటాడు. నేను గ్రామంలోని ఒక చిన్న ఇంట్లో ఒంటరిగా నివసించేవాడిని. నేను ఒంటరితనానికి అలవాటు పడ్డాను. కాని కొన్నిసార్లు నా హృదయం దగ్గరి వ్యక్తి ఉనికి కోసం తహతహలాడేది. దగ్గరి బంధువు దోహర్భాయ్ అదే గ్రామంలో ఉండేవాడు. అతను నా భర్త బాల్య స్నేహితుడు. అతను మా ఇంటికి వచ్చేవాడు. అతను ప్రతి అవసరంలో సహాయం చేసేవాడు. ఏదైనా జరిగితే దోహర్తో అతను మా సొంతమని చెప్పు అని కూడా నా భర్త చెప్పాడు. ఒక సాయంత్రం దోవర్భాయ్ నా ఇంటికి వచ్చాడు. అతను సనిహా, నీ కాలులో చాలా నొప్పిగా ఉందని చెప్పాడు. నాకు ఏమీ అర్థం కాలేదు. నేను రానీకు మసాజ్ ఇస్తానని చెప్పాను. మొదట నేను నిరాకరించాను. తర్వాత అతను మన గదికి వెళ్దామన్నాడు. అక్కడే చేయి. నేను అతనికి మద్దతు ఇచ్చి లోపలికి తీసుకువెళ్లాను. అతని సూచనల మేరకు నేను అతని మోకాళ్లను మరియు తొడలను తేలికపాటి చేతులతో మసాజ్ చేశాను. తరువాత నేను వెళ్లడానికి లేచినప్పుడు అతను, ఉనిహాన్, ఈ రోజు ఇక్కడే ఉండు. రాత్రి నొప్పి పెరగవచ్చు. ఎవరు చూస్తారు? బహుశా అతను నిజంగా నొప్పి లేదా ఒంటరితనం వల్ల ఇలా చెబుతున్నాడని నేను అనుకున్నాను. కాబట్టి నేను అక్కడే ఉండిపోయాను. కాని నేను ఉదయం కళ్ళు తెరిచినప్పుడు నాకు వింతగా అనిపించింది. నా జుట్టు చెదిరిపోయింది, నా ముఖం అలసిపోయింది మరియు నా శరీరంలో ఏదో తప్పు జరిగినట్లుగా ఒక అశాంతి ఉంది. నేను దోవర్భాయ్ వైపు చూశాను. అతనుగాగా నిద్రలో ఉన్నాడు. నేను భయంగా అడిగాను, దోవర్భాయ్, నిన్న రాత్రి ఏదైనా జరిగిందా? నాకు చాలా వింతగా అనిపిస్తుంది. అతను, లేదు, బహుశా మీరు ఒక కల చూసి ఉండవచ్చు అని అన్నాడు. తలుపు లోపలి నుండి లాక్ చేయబడింది. నేను నిశ్శబ్దంగా ఉన్నాను, కాని నా ఆత్మ లోపల నుండి అరుస్తోంది. ఏదో జరిగిందని నాకు తెలుసు మరియు అది భ్రమ కాదు. 2 రోజుల క్రితం దోవర్ ప్రవర్తన మారినట్లు అనిపించినందున నేను ఒక రహస్య కెమెరాను ఏర్పాటు చేశాను. నేను ధైర్యం కూడగట్టుకుని రికార్డింగ్ చూశాను. రాత్రి 1 గంటల ప్రాంతంలో దావర్ నా దగ్గరకు దొంగచాటుగా వచ్చి నా గౌరవాన్ని నిశ్శబ్దంగా తొక్కాడు. నా ఊపిరి ఆగిపోయింది. నా చేతులు వణుకుతున్నాయి. నా నమ్మకం, నా విశ్వాసం తెగిపోయింది. నేను నేరుగా అతని దగ్గరకు వెళ్లాను. అతన్ని లేపి వీడియో చూపించాను. మొదట అతను భయపడ్డాడు. తర్వాత అతను ఇలా అన్నాడు, నువ్వు తిరస్కరిస్తావని అనుకున్నాను, అందుకే నేను రహస్యంగా చేశాను. నేను కోపంగా అన్నాను, ప్రేమ ఉంటే గౌరవంగా మాట్లాడు. నువ్వు చేసింది నేరం. అది నేరం. అతను మౌనంగా ఉన్నాడు.
తన తప్పును అంగీకరించి ఆపడానికి అతనికి అవకాశం ఇచ్చాను. కాని సాయంత్రం అతను మళ్లీ అనుమతి లేకుండా నా గదికి వచ్చాడు. నవ్వుతూ, నేను సన్నీ, ఇప్పుడు ఎటువంటి పరిమితి లేదు, సరియైనదా? నేను కూడా మృదువైన స్వరాన్ని స్వీకరించాను. దావర్భాయ్, నా శరీరం కొంచెం నొప్పిగా ఉంది. ముందు విశ్రాంతి తీసుకుందాం. అతను నవ్వాడు. నాకు ఒక చూపు చూపించు. అంతా బాగానే కనిపిస్తుంది. నేను చెప్పాను నిధి ముందు ఉందని. ఎందుకు ఆలస్యం? అతని ముఖంలో ఒక వింత కాంతి ఉంది. సంవత్సరాల నిశ్శబ్దం ఈ రోజు పదాలుగా మారినట్లు. అతను అన్నాడు, నేను ఈ రోజు మీతో సమయం గడపాలనుకుంటున్నాను. అప్పుడు సమయం గడిచిపోయింది. అతను అలసిపోయి పడుకున్నాడు మరియు కొంతకాలం తర్వాత అసంపూర్ణమైన క్రమం పూర్తయినట్లు అనిపించింది. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే లేదా మిమ్మల్ని ఆలోచింపజేసి ఉంటే వీడియోను లైక్ చేయండి, వ్యాఖ్యానించండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి, ఎందుకంటే చాలామంది సన్నీ ఇప్పటికీ మౌనంగా ఉన్నారు మరియు బహుశా ఈ వీడియో ఎవరికైనా కళ్ళు తెరుస్తుంది.